నూతనంగా ఎన్నికైన రాజ్యసభ సభ్యుడు వద్దిరాజు రవిచంద్ర తిరుమల శ్రీవారికి తలనీలాలు సమర్పించుకున్నారు. ఎంపీ రవిచంద్ర విజయలక్ష్మి దంపతులు తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనంకు బుధవారం వేకువజామున అలిపిరి నుండి కాలినడకన ఏడు కొండలు ఎక్కి గుడికి ఎంపీ దంపతులు చేరు.
కలియుగ ఇష్ట దైవమైన స్వామివారికి తలనీలాలు సమర్పించిన ఎంపీ రవిచంద్ర మాట్లాడుతూ దేశం సుభిక్షంగా ఉండాలని, లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఘన విజయం సాధించాలని ప్రత్యేక పూజలు చేసి కేసీఆర్ ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్లు జీవించాలని భగవంతుణ్ణి వేడుకుంటున్నట్లు ఎంపీ తెలిపారు. ఈ సందర్భంగా ఎంపీ దంపతులు రవిచంద్ర, విజయలక్ష్మిలను శాల్వాలతో సత్కరించి వేద పండితులు ఆశీర్వచనాలు పలికారు. ఎంపీ రవిచంద్ర రాజ్యసభకు తిరిగి ఏకగ్రీవంగా ఎన్నికైన తర్వాత మొట్టమొదటిసారి శ్రీవారి సేవకు విచ్చేసిన సందర్భంగా గోత్రనామంతో ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేశారు.